వచ్చేవాడికి 20%, 10% వెళ్ళిపోతుంది. అంటే దేవుడు ఇచ్చేటువంటి హెచ్చరిక రోజు రోజుకి పెరగదు, రోజు రోజుకి తగ్గిపోతూ ఉంటది. అంటే దేవునిలో మనం పెరుగుతూ ఉంటే ఆ స్వరం కావచ్చు, ఏదైతే హెచ్చరిక ఉందో దాన్ని మనం స్పష్టంగా మనము తెలుసుకోగలుగుతాము. ఎప్పుడు? దేవునితో సహవాసం మనం చేసినప్పుడు. అదే దేవునితో మన సహవాసము దూరంగా ఉందనుకోండి, ఏదో అంటే చుట్టాలు ఉంటారు, దగ్గర చుట్టాలు ఉంటారు, దూరం చుట్టాలు ఉంటారు. అదే విధంగా మనం దేవునితో మన చుట్టాలకు దగ్గరగా ఉందనుకోండి, ఆ బంధం దగ్గరగా ఉందనుకోండి, రోజు మనం ఆయనతో మాట్లాడుతూ ఉంటాం, ఆయనతో సహవాసం బలంగా ఉంటుంది. అదే దూరం చుట్టాలాగా ఆయనతో సహవాసం దూరంగా ఉందనుకోండి, చాలా దూరం చుట్టాలు ఉన్నారు, చాలా దూరమైన రిలేషన్ ఉందనుకోండి, వారితో మనము డైలీ మాట్లాడము. అంటే వీక్ వీక్ కూడా మాట్లాడు, ఎప్పుడో ఎప్పుడైనా ఫంక్షన్ కనిపించినప్పుడు హాయ్ అని అప్పుడు మాట్లాడుతూ తర్వాత విడిచిపెట్టేసి. మరి దేవునితో అలాంటి సంబంధం కలిగి మనము ఉండకూడదు. మనం ఎప్పుడైతే దేవునితో అనుక్షణము కూడా ఆయనతో మనం ధ్యానిస్తూ మనం ఏదైనా పని చేసుకుంటున్నప్పుడు కూడా, ఈ రోజు నేను ఈ మాట విన్నాను, లేకపోతే ఈ పరిశుద్ధ గ్రంథం, ఈ వాక్యం నేను ధ్యానం చేసుకున్నా, లేకపోతే కొన్ని కొన్నిసార్లు మనం మార్నింగ్ లేవగానే ఏ పాట వింటామో డే అంతా కూడా అదే మనం పాడుతూ ఉంటాం కదండి. ఆటోలో ఏదో పాట వెళ్తూ ఉంటుంది, అది వింటే రోజు అంతా అదే వాయిస్తూ ఉంటాం ఇంట్లో కదా. అలా డైలీ ఎర్లీ మార్నింగ్ దేవుని యొక్క పాటలు మన గృహంలో వినిపించాయనుకోండి, తర్వాత ఏ పాటలు వినిపించినా కానీ ఈవినింగ్ వరకు అవే మనకు వస్తూ ఉంటాయి. అంటే లేవగానే మన యొక్క మైండ్ ఎంత ఫ్రెష్ గా ఉంటుందో ఆ ఫ్రెష్నెస్ లో మనం ఏది ఇన్సర్ట్ చేస్తామో అదే మనకి రీప్లేస్, అదే అవుట్పుట్ గా మనకి వస్తుంది కదండి. ఆ విధంగా దేవునితో సహవాసం అనేది మనము ఆ బాండింగ్ అనేది చాలా స్ట్రాంగ్ గా మనము నిర్మించుకోవాలి. దేవునితో సహవాసం చేసేటప్పుడు మనకి దేవునికి ఉన్నటువంటి లక్షణాలు అన్ని కూడా క్రైస్తవులుగా మనలో కూడా అటువంటి